ఆదికాండ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
మరియు షాలేము రాజు
మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను.
మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని వచ్చెను.
ఆగండి ఆగండి, ఎవరంటండి ఆయన? షాలేము రాజైన మెల్కీసెదెకు. ఎవరైనా ఒక పాదిరి గారు, ఒక యాజకుడు. దేవుని బిడ్డలారా, రొట్టెను ద్రాక్షారసమును తెచ్చి ఎవరికిచ్చారు? అబ్రహాము గారికి ఇచ్చారంట. అప్పటికి ఇంకా యేసు ప్రభు వారు రాలేదు, సిలువ వేయబడలేదు. కానీ ఆ కాలంలోనే ఆ మెల్కీసెదెకు గారు అబ్రహాము గారికి సంస్కారం ఇచ్చారు. దేవుని బిడ్డలారా గమనించండి, అబ్రహాము గారు ఎక్కడికి వెళ్ళారంటే యుద్ధానికి వెళ్ళారు. ఎవరితో యుద్ధం చేయడానికి? శత్రు రాజులతో యుద్ధం చేయడానికి. ఎందుకు, ఎవరి పక్షంగానంటే అబ్రహాము గారు తమ్ముడు కొడుకు పక్షంగా యుద్ధం చేయడానికి వెళ్ళారు. అబ్రహాం గారు తమ్ముడు కొడుకు ఎవరండి? లోతు. లోతు ఎక్కడ కాపురం ఉన్నాడు అమ్మా చిలకమ్మ గారు? సొదొమ పట్టణంలో కాపురం ఉన్నాడు. సొదొమ మనుషులంట దుష్టులంట. వాళ్ళు ఏం చేశారు? శత్రురాజులు వచ్చి సొదొమ రాజును, సొదొమ రాజు ఆస్తిని, సొదొమలో కాపురమున్న లోతును, లోతు భార్యను, లోతు పిల్లలను, లోతు ఆ ఆస్తిని, మందలను అన్నీ తీసుకుపోయారు. అప్పుడు ఆ కబురు ఎవరికి వచ్చిందంటే అబ్రహాం గారు ఎక్కడున్నాడు అప్పుడు? సొదొమలో లేడండి, సింధూరవనములో ఉన్నాడు. మమ్రే దగ్గర సింధూరవనములో ఉన్నాడు. అప్పుడు కబురు వచ్చింది ఎవరికే? అబ్రహాం గారికి. ఏమనండి? ఏమనంటే నీ తమ్ముడు కొడుకు చెరలోనికి వెళ్ళిపోయాడు అని కబురు వచ్చింది. శత్రురాజులు వచ్చి పట్టుకుపోయారు అని కబురు వస్తే అబ్రహాం గారు నాకెందుకులే అనుకోలేదు. ఏం చేశాడు? తన దగ్గర ఉన్న మూడు వందల పద్దెనిమిది మందిని తీసుకొని శత్రురాజులను తరిమి ఓడించాడు. ఆ యొక్క లోతు ఆస్తిని, లోతు కుటుంబాన్ని, దేవుని బిడ్డలారా, ఇంకా సొదొమ రాజు యొక్క ఆస్తిని, భార్య పిల్లలను తీసుకొచ్చాడు. సొదొమ రాజు ఏమో యుద్ధానికి వెళ్ళవలసిన వాడు పారిపోయాడు. సరే, అబ్రహాం గారు వస్తున్నాడు. అబ్రహాము గారు కూడా యుద్ధంలో కత్తులు, కటారులు, బళ్ళాలు తీసుకొని యుద్ధంలో నుండి వస్తున్నాడు. అనేక మందిని చంపాడు అబ్రహాము గారు. దేవుని బిడ్డలారా, యుద్ధం అంటేనే మరి తప్పదు. కాబట్టి శత్రురాజులను చంపి అబ్రహాము గారు ఎలా వస్తున్నాడంటే చాలా ఆయాసముతో, కోపముతో వస్తా ఉన్నాడు. ఎదురు ఎవరు వెళ్ళారు?
యాజకుడైన మెల్కీసెదెకు. మెల్కీసెదెకు ఎవరంటే యేసు ప్రభువే. దేవుని బిడ్డలారా, మెల్కీసెదెకు అనే పేరు పెట్టుకొని అబ్రహాము గారికి సంస్కారం ఇవ్వటానికి వెళ్ళాడు. అతని గురించి ఉంది, మీరు పత్రికల్లో చదివితే తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు, వంశావళి లేనివాడు అని ఉంది. తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు ఎవరంటే యేసు ప్రభువే. ఎందుకంటే దేవుడే ఆది అంతములు లేనటువంటి వాడు. ఆయనకు తల్లి లేదు, తండ్రి కూడా లేరు. ఇప్పుడు మెల్కీసెదెకు గారు వెళితే అబ్రహాం గారంట కోపపడలేదంట. దేవుని విషయంలో అబ్రహాము గారిని ఎదుర్కోవడానికి మెల్కీసెదెకు గారు వస్తే ఏం చేశాడు? నమస్కారం చేశాడు. మెల్కీసెదెకు గారు ఏం చేశారంటమ్మా? చదవండి పంతొమ్మిదవ వచనం.
అతడు సర్వోన్నతుడగు
అతడు సర్వోన్నతుడగు ఆ దేవునికి యాజకుడు.
దేవునికి యాజకుడు. అప్పుడు
ఆ అతడు
అతడు అబ్రాహాము అబ్రాహామును ఆశీర్వదించి ఆకాశము
అబ్రామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయు సర్వోన్నతుడునైనా దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడునుగాక అని ఆ నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాకనియు చెప్పెను.
భూమికిని సృష్టికర్తయు సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రాహాము ఆశీర్వదింపబడుగాక. నీవు నీ నీ సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడుగాక చెప్పెను.
అబ్రహామునకు దీవెన, సర్వోన్నతుడగు దేవునికి దీవెన.
అప్పుడు అతడు
అబ్రహామునకు దీవెన, సర్వోన్నతుడగు దేవునికి కూడా దీవెన. ఏమని దీవించాడు? సర్వోన్నతుడగు దేవుడు.
స్తుతింపబడును గాక.
మనము దేవునిని స్తుతించుట దేవునికి దీవెన. మనము దేవుని ఆశీర్వాదము పొందుట మనకు దీవెన. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను ఎందుకు చెప్పానంటే ఇది యేసయ్య పరలోకానికి వెళ్ళిపోతూ ఎవరిని దీవించారు? శిష్యులను దీవించారు. ఇక్కడ మెల్కీసెదెకు గారు అబ్రహాము గారిని దీవించారు. మోషే గారు సంఘాన్ని దీవించారు.